హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సిప్ క్యాల్కులేషన్ ఎలాగో తెలుసుకుందాం. మొదటిగా మనం గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి sip calculator అని కొడితే ఫస్ట్ వెబ్సైట్ వచ్చేసి మనకి ఇక్కడ గ్రో విన్ అనేసి ఒక వెబ్సైట్ వస్తుంది. సో ఈ వెబ్సైట్ వచ్చేసి బాగా పాపులర్ అనమాట. దీంట్లో మనము రెగ్యులర్గా మన సిప్ కానీ లంసమ్ క్యాల్కులేషన్స్ కానీ ఇక్కడ చూసుకోవచ్చు. సో మనకు ఆల్రెడీ ఇక్కడ డిఫాల్ట్గా కొన్ని అమౌంట్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ థౌజండ్స్ అని. మనం ఏంటంటే థౌజండ్ రూపీస్ టైప్ చేసుకున్నాము మంత్లీ investment. సో తర్వాత యాన్యువల్ రిటర్న్స్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ ఆల్రెడీ ఉంటుంది. సో టెన్ ఇయర్స్ అనమాట. మనం టెన్ ఇయర్స్ మనము సిప్ కట్టినట్లయితే ఎవ్రీ మంత్ థౌజండ్ ప్రకారము మనకి రిటర్న్స్ అనేది ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. సో మనం కట్టిన అమౌంట్ ప్లస్ ప్రాఫిట్ అనమాట, వచ్చినటువంటి రిటర్న్స్ టోటల్ అమౌంట్ ఇదనమాట. ఈ విధంగా మీరు ఈజీగా సిప్ క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. మనం పీరియడ్ అనేది టైం పీరియడ్ చేంజ్ చేసుకోవచ్చు. అంటే టెన్ ఇయర్స్ని ఫిఫ్టీన్ ఇయర్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా వాల్యూస్ అనేది చేంజ్ అవుతాయి. ఈ ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ అనేది మీరు అలాగే పెట్టుకోండి. అంటే ఎక్కువ వస్తే ఎక్కువ రాని, మినిమం ట్వెల్వ్ పర్సెంట్ అనేది యావరేజ్గా సిప్ క్యాల్కులేషన్స్ చేయడం జరుగుతుంది. ఎక్కువ వస్తే సంతోషం, ఇంకా ఎక్కువే రావచ్చు. జస్ట్ ట్వెల్వ్ పర్సెంట్ ప్రకారం మాత్రమే క్యాల్కులేషన్స్ అనమాట. మళ్ళీ మనం fifteen years calculation period time period change చేసినప్పుడు వాల్యూస్ ఆటోమేటిక్గా చేంజ్ అయితే మీరు అవి చూడొచ్చు. మీరు కట్టిన అమౌంట్, తర్వాత మిడిల్లో వచ్చేసి మీకు లాభము, కింద వచ్చిన అమౌంట్, టోటల్ అమౌంట్ అనమాట. సో ఈ విధంగా మళ్ళీ మీరు ఏం చేయాలంటే మీరు ఎంత కట్టాలనుకునేది డిసైడ్ డిసైడ్ అవ్వండి. ఆ డిసైడ్ అయిన అమౌంట్ అక్కడ టైప్ చేయండి. పైన కాలంలో టైప్ చేసినట్లయితే ఆటోమేటిక్గా కింద పీరియడ్ చేంజ్ చేసినప్పుడు, టైం పీరియడ్ చేంజ్ చేసినప్పుడు వాల్యూ అనేది చేంజ్ అవుతుంది. మీరు కట్టిన అమౌంట్, మధ్యలో అప్రిషియేషన్ అనమాట, లాభము, వచ్చిన రిటర్న్స్ అనమాట, తర్వాత టోటల్ అమౌంట్ ఇది అనమాట. సో ఈ విధంగా మీరు సిప్ క్యాల్కులేషన్స్ చేసుకోవచ్చు. సో లంసమ్ అనేది నేను మళ్ళీ చెప్తాను. సో ప్రస్తుతానికి సిప్ అనేది మీరు మీరే ఈజీగా క్యాల్కులేట్ చేసుకోవచ్చు అనమాట. సో సిప్ క్యాల్కులేటర్స్ అని కొ క్యాల్కులేటర్ కొడితే గూగుల్లో మరి చాలా వెబ్సైట్స్ వస్తాయి. ఇదైతే బాగుంటుంది అనమాట. ఈ వెబ్సైట్ని మీరు ఈజీగా దీంట్లో క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. మీరు రిటర్న్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ ట్వెల్వ్ పర్సెంట్ ఇచ్చారు కదా, ట్వెల్వ్ పర్సెంట్ కావాలి కావాలంటే మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ కానీ, లేకపోతే మీకు అంటే మీకు నమ్మకాన్ని బట్టి, మీకు కాన్ఫిడెన్స్ అనమాట, ఈ ఫండ్ మంచి రిటర్న్స్ ఇస్తుంది, ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది అని మీకు అనిపిస్తే ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ కూడా మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో మినిమం ట్వెల్వ్ పర్సెంట్ అది కామన్గా ఇక్కడ ఉంటుంది అనమాట. మనం దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. టైం పీరియడ్ చేంజ్ చేసుకోవచ్చు. మీరు టెన్ ఇయర్స్ కడతారా, లేకపోతే ఫైవ్ ఇయర్స్ కడతారా, లేదంటే ఫిఫ్టీన్ ఇయర్స్ కడతారా, లేదంటే ట్వంటీ ఇయర్సా, థర్టీ ఇయర్సా, okay, depend upon your age అనమాట. ఇక్కడ నేను చూడండి టూ థౌజండ్స్ నేను మరీ టైప్ చేస్తున్నాను. టూ థౌజండ్స్ అంటే మీ కింద ఏ ఏ వాల్యూస్ ఆటోమేటిక్గా చేంజ్ అవుతాయి. సో పీరియడ్ అనేది మనము చెప్పినట్టు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఇంత సింపుల్గా మీరు సిప్ క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు అనమాట. ఏం అసలు ఎంత వస్తుంది రిటర్న్స్ ఇవన్నీ పెద్దగా మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ మొబైల్ ఫోన్లోనే గూగుల్ సెర్చ్లోకి వెళ్తే sip calculator అని కొడితే మీకు వెంటనే వెబ్సైట్స్ వస్తాయి. దాంట్లో గ్రో గ్రోవిన్ అనే వెబ్సైట్, గ్రోవిన్ డాట్ ఇన్ అనేసి ఈ వెబ్సైట్ కూడా మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో మీకు చూపించాను కదా గూగుల్లో, ఆ సేమ్ అదే వెబ్సైటే, చాలా ఈజీగా ఉంటుంది. సో కాబట్టి దీన్ని ఫాలో కండి. ఇంకా ఏ ఫండ్స్ పెట్టాలనేది మీ ఇష్టం అనమాట, మీ వ్యక్తిగతము. సో ఎవరైనా మీరు యాక్చువల్గా ఫండ్స్లో ఇన్వెస్ట్ చే చేయాలనుకున్న వాళ్ళు మరి నాకైతే మెయిల్ చేస్తున్నారు, ఏ దాంట్లో పెట్టాలి ఆ విధంగా. ఒకవేళ మీ మీ ఫోన్ నెంబర్ నాకు పంపించినట్లయితే నేను ఖచ్చితంగా మాట్లాడతాను. సో మనకు కూడా లైసెన్స్ ఉంది కాబట్టి సో మనం ఖచ్చితంగా మంచి ఫండే మీకు రెఫర్ చేసి బుక్ చేయడం జరుగు జరుగుతుంది. ఆ సపోర్ట్ కూడా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, మీకు ఆల్రెడీ చెప్పాను నేను. సో కాబట్టి మీరు ఈ విధంగా సిప్ క్యాలిక్యులేషన్స్ అనేది ఆన్లైన్లో గూగుల్ సెర్చ్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. దయచేసి మీరు మొట్టమొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, share చేయండి. సో ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దు. సో కామెంట్స్లో మీరు డౌట్స్ని ఖచ్చితంగా మీరు తెలపండి. ఏదన్నా నాకు ఒకవేళ వీలైతే నేను దాన్ని వీలు చూసుకొని మీకు ఆ వీడియో గురించి నేను ఆ సబ్జెక్ట్ గురించి వీడియో చే చేయడానికి నేను రెడీగా ఉంటాను అనమాట. సో అది ఈరోజు video. Thank you very much అండి. బాయ్.